నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు పండితులు శ్రీధర శాస్త్రి గారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
దరిద్రం అనేది ఎప్పటికీ ఇలా కొంతమందికి వదలకుండా ఉంటూ ఉంటుంది. అయితే ఎంత సంపాదించినా కానీ చేతిలో నిలవకుండా, ఇంట్లో ఏది చూసినా కానీ అది విరిగిపోవటము, లేకపోతే మళ్ళీ మళ్ళీ ఆ వస్తువు కొనుక్కోవాల్సిన పరిస్థితి రావటము, అలాగే ఉద్యోగం, స్థిరైన ఉద్యోగం లేకపోవడము, ఇంట్లో ఆడవాళ్ళకి అనారోగ్యం ఉండడము, ఇవన్నీ కూడా దరిద్రం ఉంది అని చెప్పే సంకేతాలు, లక్షణాలన్నీ అవే. సో ఇలాంటి వాటి నుంచి బయటపడాలి అంటే దరిద్రం అనేది వాళ్ళ ఛాయల్లోకి రాకుండా ఆ లక్ష్మీదేవి, ఆ ఐశ్వర్యం అనేది వాళ్ళ ఇంట్లో ఉండాలి అంటే ఏం చేయాలి అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రత్యేకంగా Shravanamasam రాబోతుంది. ఈ శ్రావణ మాసంలో కానీ ఇంకా మనకు వచ్చేటువంటి మాసాల్లో కానీ రాబోయే మాసాల్లో కూడా మేము చెప్పేటువంటి మంత్రాన్ని కనుక పఠిస్తే ఖచ్చితంగా వాళ్ళ దారిద్ర్యం అంతా కూడా పోతుంది.
ఓకే, ఇది ఎవరైనా చేసుకోవచ్చు అంటారు?
అది కూడా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే భక్తి శ్రద్ధ అనేది ముఖ్యం. ప్రతి దాని మీద ఆయన చెప్పేశారు కదా, మనం చేసుకున్నాం కదా అన్న భావన ఉండకూడదు. ఎందుకంటే మనం ఎంత భక్తిగా ఆరాధన చేస్తామో మంత్రాన్ని, మంత్రాధీనంతు దైవతం అని చెప్పాము కూడా. అంటే మంత్రం ఎప్పుడు ఎవరి ఆధీనంలో ఉంటుందంటే దేవుడి యొక్క ఆధీనం. అంటే ఆ మంత్రం మనం ఎప్పుడైతే పఠిస్తామో ఆ దేవుడు సాక్షాత్తుగా అక్కడ వెలిసి ఉన్నాడు అని అర్థం. మంత్రం యొక్క స్వరూపమే అది. అందుకని మంత్రం ఉన్నటువంటి పవరు ఇక దేనికి ఉండదు. ఎన్ని యంత్రాలు పెట్టుకో, ఎన్ని తంత్ర ప్రయోగాలు చేసుకోండి, కానీ మంత్రంకు ఉన్నటువంటి విశేషం. కానీ వెంటనే ఫలితం అంటే అది తాత్కాలికమైనటువంటి ఫలితాలు. ఏంటంటే మనం తంత్రం చేస్తున్నాం అనుకోండి, సపోజ్ చిన్న చిన్న చిట్కాలు చెబుతూ ఉంటాం, అవన్నీ కూడా తాత్కాలిక ఉపశమనమే, పర్మనెంట్ కాదు. పర్మనెంట్ అంటే ఒక మంత్రాన్ని మనం ఆశ్రయించి ఉంటే కనుక ఆ దేవతా స్వరూపం మనల్ని రక్షిస్తూ ఉంటుంది. అందుకని మంత్రం యొక్క రహస్యం అటువంటిది. అంతేగాని ఏదో తంత్ర పరిక్రమ చేస్తున్నాం కానీ దాన్ని కూడా మనం ప్రదక్షిణంగా మనం ఎన్ని ప్రదక్షిణాలు చేయండి, అన్ని ప్రదక్షిణాలు చేయండి, పలానా చోట ఇవి పెట్టండి, పలానా చోట అవి పెట్టండి, అది కూడా పూర్తిగా స్వార్థంగా ఆలోచన చేయొద్దు. అమ్మ నీ అనుగ్రహం కావాలి అని చెప్పి ఆలోచన చేస్తూ పెట్టాలి.
రైట్.
సంకల్పం అనేది సిద్ధిగా ఉండాలి. అంటే జెన్యూనిటీ అనేది ఉండాలి సంకల్పంలో. ఎప్పుడైతే జెన్యూనిటీ ఉంటుందో సంకల్పంలో అది సిద్ధిస్తుంది.
అయితే ఇప్పుడు మీరు మంత్రం అని అన్నారు కదా, మంత్రం సిద్ధించిందో లేదో తెలియాలి అంటే ఎలాగా? ఇప్పుడు ఎన్నో మంత్రాలు ఎంతోమంది చెప్తూ ఉంటారు, కానీ ఒక మంత్రం పట్టుకొని మనం చేస్తూ ఉంటాం. ఆ మంత్రం మనకి పని చేస్తోంది, ప్రాసెస్ స్టార్ట్ అయింది అని ఎలా తెలియాలంటారు?
అమ్మ దీనికి శుభ సూచకాలు కొన్ని ఉంటాయి మనకు. మనం వెళ్తుంటే మార్గమధ్యంలో కొంతమందికి ఇప్పుడు సపోజ్ గుడికి వెళ్తున్నామమ్మా, గుడికి వెళ్తున్నాము. గుడికి వెళ్ళేటప్పుడు ఎవరు ఎందుకు ఏమిటి అడగద్దు అని అంటారు.
గుడికే అని కాదు, మామూలుగా బయటికి వెళ్తున్నాము అని అంటే
బయటికి వెళ్తే ఎవరైనా ఒకళ్ళు అడిగితే అబ్బా ఎందుకు అడిగారా నాయన అనుకుంటాం, పని కాదు కదా అని చెప్పి. అలా ఉండేటువంటి సమయంలో ఎవరు అడగకుండా మనం వెళ్ళేటప్పుడు అడిగేవాళ్ళు కూడా అడగకుండా ఉన్నారు అని అంటే శుభశకునమే దాన్ని. ఒకటి. రెండోది కుక్క ఎదురు పట్టడం. అంటే వీధిలో మనం వెళ్తున్న కుక్క కంపల్సరీ ఎదురు పడుతూ ఉంటుంది.
అవును.
అది మన వైపులో ముఖ్యంగా మనకి కుడివైపు నుంచి ఎడమ తిరగటం అనేది చాలా ముఖ్యమమ్మా. మనం జనరల్గా
రైట్ సైడ్ నుంచి అది లెఫ్ట్కి వచ్చింది అని అంటే
మనం గమనించాం ఈ అన్ని చిన్న చిన్నవి కదా అని, కానీ అది కూడా శుభసూచకము అంటారు.
అవును.
తర్వాత మనం వెళ్ళేటప్పుడు ఈ బల్లి అంటే శుభశకనాలు దుశ్శకునాలు, శుభశకునాల్లో మనం ఆ టాపిక్ ఎంచుకున్నప్పుడు చెప్పచ్చు. కానీ ఎలా సిద్ధిస్తుంది అని మీరు అడుగుతున్నారు కదా, ఎలా సిద్ధిస్తుంది అని అంటే మనకు ఒక టర్మ్ని పెట్టుకుంటామమ్మా. ఇన్ని రోజులు మండల దీక్ష మనం మండల దీక్ష అనుకుంటాం, లేకపోతే 27 రోజులు అని అనుకుంటాం, లేకపోతే ఒక రోజులో ఇంత సంఖ్య చేయాలి అనేది అనుకుంటాం. అలా సంఖ్యాక్రమంగా చేసేది ఎప్పుడైతే పూర్తిగా సంఖ్యాక్రమం అవుతుందో అప్పుడు ఆ మంత్ర సాధన అనేది మొదలవుతుంది. అంతేగాని అప్పుడే మీకు ఎంబటే మొదలు కాదు. అంటే ఆ మంత్ర సాధన చేసేది ఇన్నిసార్లు చదవండి, ఇన్నిసార్లు భక్తిగా చేసుకోండి అని మనం చెబుతూ ఉంటాం. ఆ ఎన్నిసార్లు అయితే మనం చేస్తామో ఆటోమేటిక్గా మనకు ఒక కాల్ రావటం మనం, లేతేనా మనకు ఎప్పటి నుంచో తారాసపడిన వాళ్ళు, బాకీ ఉన్నవాళ్ళు మళ్ళీ మనకు ఫోన్ చేయటం మనం, లేదా మనం వాళ్ళు అనుకోకుండా ఒక దగ్గర స్థలంలో కలవటం మనం జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జరిగినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మనకి దగ్గర చేస్తూ ఉంటాయి వాటి విషయాలను. అదొకటి. రెండోది కళలు రావడం, శుభ కళలు రావటం. శుభ కళలు అంటే ఏంటనమ్మా, మనకు ముఖ్యంగా తెల్ల గుర్రం అనేది కనబడాలి. రాజ్యానికి సంకేతం ఏంటి? గుర్రం.
గుర్రం. అవును
మీకు గంధర్వులు పేరునే ఉంటారు.
అవును.
గంధర్వులు, అసలు గంధర్వులు అంటే ఏంటి అంటేనమ్మా అందరికీ తెలియంది. యక్షిణి, గంధర్వులు, కిన్నెర కింపురుషాదులు
అమ్మవారి దగ్గర, అమ్మవారి పరివారంలో ఉంటాయని వింటాం మనం, మణిద్వీప వర్ణనలో వింటూ ఉంటాం.
మన పరివారంలో ఉంటాయి. దానిలో మనం వింటాము. ఇది కాకుండా కూడా కొన్ని వ్రతాదుల్లో కూడా మనం చెబుతూ ఉంటాం. రాబోయే వ్రతాలు కొన్ని ఉన్నాయి. వినాయక చవితి వ్రతం కానీ, తర్వాత అనంత పద్మనాభస్వామి వ్రతంలో కానీ, తర్వాత వైభవలక్ష్మి వ్రతం కానీ, కుబేరలక్ష్మి వ్రతం కానీ, తర్వాత ఈ వ్రతాలలో కిన్నెర కింపురుషాదుల చేతను అని చెప్పి మనకు ఉంటుంది. అంటే వరాలు కోరేటప్పుడు కూడా ఆ యొక్క గణాలు కూడా ఉంటాయి అని అర్థం. రాక్షసులు వరం కోరిన తర్వాత వరాలు కోరేటప్పుడు వీళ్ళని కూడా కలుపుతారు దానిలోకి, వాళ్ళతో కూడా మరణం లేకుండా ఉండాలి అని చెప్పి. అంటే ఈ గంధర్వులు ఏం చేస్తారమ్మా అంటే ఆకర్షణాశక్తి అనేది ప్రదర్శిస్తారు.
రైట్.
మీకు ఈ గంధర్వులు ఎప్పుడంటే పెళ్ళప్పుడు, ప్రతి జంటకి పెళ్లి జరిగే సమయంలో, వివాహ సమయంలో గంధర్వుల్ని మంత్రపూర్వకంగా ఆవాహన చేస్తారు. అది అందరికీ తెలియదు అసలు. ఆ ప్రాసెస్ ఏదో పెళ్లి చేశాము బయటపడ్డామని ఆలోచిస్తాం, కానీ ప్రతి వివాహంలో ఉన్న ధర్మబద్ధమైందా అన్ని దేవతల్ని ఆహ్వానం చేస్తాం వివాహంలోకి. అది అందరికీ తెలియదు ఆ విషయం. ఏదో వివాహం పంతులు గారు వచ్చారా చేశారా అయిపోయిందా అన్నట్టుగా ఉంటుంది.
అసలు మంత్రాల్ని పట్టించుకోంగా.
అక్కడ క్రియతో కూడా మనం ఆ విధానం అనేది ఉంటుంది. కాబట్టి మన క్రియా విధానం మంత్రపూర్వకంగా రెండు మిళితం చేస్తే ఇంకా విశేషమైన ఫలితాలు అనేవి ఉంటాయి. మరి ఇప్పుడు కాలంలో ఎన్ని పెళ్ళిళ్ళు చేసినా ఈ విధంగా జరుగుతున్నాయనే దానికి వస్తే అది వేరే విషయం. కాబట్టి మంత్ర సాధన అనేది కంపల్సరీ చేయాలా. ఈ మంత్రం ఏంటంటేనమ్మా, దారిద్ర్య నాశనము. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక దారిద్ర్యం అనుభవిస్తూ ఉంటాడు.
ఓకే. అవును.
ముఖ్యంగా ధనము, ప్రధానంగా ధనమే వాళ్ళ ధనమూలమిదం జగత్ అంటాం కాబట్టి ఈ దారిద్ర్యం పోయి మనకు అనేక విధాలుగా లాభం చేకూరేలా ఉండాలని చెప్పి ఆ మహాలక్ష్మిని ప్రత్యేకంగా శ్రావణ మాసంలో కొలుస్తుంటాం.
సో ఇది ఇప్పుడు శ్రావణ మాసంలోనే కాకుండా నిత్యం పఠించవచ్చు అంటారా?
శుభ్రంగానమ్మా, ఇది ఎప్పుడైనా కానీ దీనికి ఒక సంఖ్యాక్రమం ఉంటే ఆ సంఖ్యలో చేస్తే ఖచ్చితంగా 27 రోజులు అంటే 28 రోజు నెలుగు తిరుగుతూనే ఉండంగా మీకు ఖచ్చితంగా దాని యొక్క రెమెడీ పవర్ అనేది మీకే తెలుస్తుంది.
ఓ,
కానీ సంకల్పం మాత్రం గట్టిగా ఉండాలా, పూర్తిగా త్రికరణ శుద్ధిగా మంత్రజపం చేయాలా. ఫోన్లు మాట్లాడుకోవడము, టీవీ చూడటము, లేదా ఇంకో డిస్టర్బెన్స్ చేయటం ఇలాంటివన్నీ ఉండకూడదు,
జపం చేసుకుంటూ కూడా ఇతరితరాల ఆలోచనలోకి వెళ్ళటము అలాంటివి లేకుండా ఏకాగ్రతతో చేసుకోవాలి.
ఏకాగ్రత. అందుకని దీనికి ఏం చేయాలంటే, అందుకని మంత్ర సాధన ఎప్పుడు ఎందుకు రాత్రిపూట చేయండి అని అంటారు, ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది పొద్దున పూట కన్నా రాత్రిపూట. అది కూడా ఏంటంటే సూర్యోదయానికి పూర్వం చేస్తే ఇంకా విశేషం, సూర్యోదయానికి ముందర చేస్తే ఇటువంటివి ఇంకా బాగా ఫలిస్తాయి.
అంటే 3-4 గంటల ముందర.
3 నుంచి ఇంకా మనకు బ్రాహ్మీ ముహూర్తం అంటూ ఉంటాం కదా, బ్రాహ్మీ ముహూర్తంలో కూడా చేయొచ్చు అవకాశం.
అలాగేనండి. అయితే మంత్రం మరొక్కసారి చెప్తారా?
ఓం హ్రీం దారిద్ర్య నాశిన్యై త్రిభువన పావని మహాలక్ష్మి మమ ప్రచురం ధనం దేహి దేహి శ్రీం హ్రీం ఓం.
మరొక్కసారి చెప్పండి.
ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మి అస్మాకం మమ దారిద్ర్య నాశనాయ మమ శీఘ్రం మే ధనం మే సర్వజనం మే అనేది కూడా కలుపుకోవచ్చు అవకాశం ఉంటే. సర్వజనం మే ఏంటంటే మనకు బకాయిలు రావాల్సిన ఉంటాయి చాలా కాలం, అప్పుడు ఈ ధనస్థానం ఇక్కడ ఉపయోగపడుతుంది.
అవును.
అంటే కొన్ని కొన్ని మంత్రాల్లో మిళితం చేయొచ్చు.
ఓకే.
మీకు ఎక్కడి నుంచి అయితే ధనం రావాలో వాళ్ళ పేర్లు తలుచుకోవచ్చు అక్కడ, మాకు శీఘ్రంగా డబ్బు వాళ్ళ నుంచి రావాలని చెప్పి. ధనం మే ధనం దేహి దేహి శ్రీం హ్రీం ఓం స్వాహ.
ఓకే.
ఈ రెండో మంత్రమేమో పేరును తలుచుకొని జపం చేయాలి. పై మంత్రమేమో 108 సార్లు, కానీ 1008 సార్లు ఫస్ట్ రోజు చేయాలి ఎవరైనా కానీ. ఈ మంత్రాలు రెండు ఏది తీసుకున్నా కూడా 1008 సార్లు, 1008 సార్లు ఒకసారి స్టార్ట్ చేసి 27 రోజుల పాటు చేయాలి. ఖచ్చితంగా గుణం ఉంటుంది. త్రికరణ శుద్ధిగా చేయాలి. ముందుగా మనం ఏ పటాన్ని ముందర పెట్టుకోవాలి అంటే కనుక ఇక్కడ లక్ష్మీదేవి ఫోటోకి కాళ్ళు లేకుండేటువంటి, కాళ్ళు కనపడకుండేటువంటి ఫోటో.
అలాగే.
ముఖ్యంగా అది రెమెడీ పాటించేటప్పుడు పాటించాల్సిన నియమం ఏంటంటే లక్ష్మీదేవి కాళ్ళు మనకు కనపడకుండా ఉండేటి ఫోటోలు ఉంటాయి, అవి తీసుకొని చేయడం మంచిది.
అలా.
ఇది లేని పక్షంలో ఈశ్వరుడు ధనాన్ని కురిపించే ఫోటో ఉంటుంది ఒకటి, కుబేరుడికి అన్ను లక్ష్మీదేవి, ఆ ఫోటోని పెట్టి కూడా చేయొచ్చు.
అలాగేనండి. సో ఇది ఎప్పటి నుంచి ప్రారంభించవచ్చు? ఎప్పుడైనా?
ముఖ్యంగా అంటేనమ్మా ఈ దారిద్ర నాశనము అనేటువంటిది ముఖ్యంగా లక్ష్మీవారం గురువారం రోజు చాలా మంచిది గురువారం ప్రారంభం చేయటం. అందరూ ఇప్పుడు ఏంటంటే శ్రావణ శుక్రవారాలు ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు కాబట్టి గురువారం కానీ శుక్రవారం కానీ 2 రోజుల్లో ఎప్పుడైనా 1008 సార్లు ఫస్ట్ రోజు
ఫస్ట్ ప్రారంభించేది మాత్రం 1008 సార్లతో ప్రారంభించి తర్వాత తర్వాత ఎక్కువైనా చేసుకోవచ్చు, కొంచెం తక్కువైనా పర్లేదు అని అంటారు.
చేసుకో. ఖచ్చితంగా 108 చేయాలమ్మా, అది మాత్రం మర్చిపోవద్దు.
ఓకే. ఓకే.
108 ఎక్కువ చేసినా పర్లేగా తక్కువ చేయకూడదు నెక్స్ట్ డే నుంచి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీ దారిద్ర్యం అంతా నాశనం అయిపోద్ది. ఏదైతే బాకీలు ఉన్నాయో బాకీ రావడానికి కూడా మనం చెప్పినటువంటిది ఏదైతే ఉందో అది పాటించుకొని చేసినట్లయితే ఖచ్చితంగా 30 రోజుల్లో వాళ్ళ నుంచి ఏదైనా మనకు ఒక కాల్ కానీ ఏదో ఒక విధంగా మనకు వచ్చే అవకాశం ఉంటుంది.
అలాగేనండి. అద్భుతమైన విషయం అందించారు. ధన్యవాదాలు.